అందరికీ నమస్కారం. Rajahmundry లో ఒక ప్రతిష్టాత్మకమైన coaching centre Kalam I I T NEET academy. ఇది రాజమండ్రి రైల్వే స్టేషన్ ఎదురుకుండా అతిపెద్ద భవనంలో ఉంది. ఎంతోమందికి విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పిస్తూ అనేక మందికి దారి చూపిస్తున్న ఈ సంస్థకి డైరెక్టర్గా జి సూర్యకుమారి గారు ఉన్నారు. సూర్యకుమారి గారితో ఈరోజు మనం మాట్లాడదాం. ఎందుకంటే తాజాగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైన నేపథ్యంలో చాలామంది అభ్యర్థుల్లో ఉన్న సందేహాలు కానీ లేకపోతే కోచింగ్ ఎలా తీసుకోవాలి, ఇలాంటి అంశాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సూర్యకుమారి గారు.
నమస్తే అండి.
మేడం గారు, ఇటు డిఎస్సిలో ఏ కోర్సులు మన అకాడమీలో ఫ్రీ కోచింగ్ ఇస్తున్నారు, ఏ విధమైన ఏర్పాట్లు ఉన్నాయి ఇక్కడ?
ఏపీ రిలీజ్ చేసినటువంటి మెగా డిఎస్సిలో పదహారు వేల పైనే పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. దీనికి మా వైపు నుంచి అయితే గవర్నమెంటు మైనార్టీ మైనార్టీ వాళ్ళకి ఫ్రీ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది.
మైనార్టీలు అంటే ఇప్పుడు ఏ ఎవరెవరు వస్తారండి ఇందులోకి?
మనకి బీసీసీ సర్టిఫికెటు, అలాగే ముస్లిమ్స్, జైన్లు అవ్వచ్చు, అలాగే మార్వాడీస్, వీళ్ళందరికీ కూడా మనం మైనార్టీ కింద వచ్చే సర్టిఫికేట్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనం ఈ ఫ్రీ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది.
అంటే మైనార్టీ సర్టిఫికేట్ ఖచ్చితంగా వీళ్ళు తీసుకుని రావాలి ఇక్కడికి.
ఖచ్చితంగా సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి మనం ఫ్రీ కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఫ్రీ
దీ
ఈ ఓన్లీ ఆన్లైన్ కోచింగ్ ఇస్తారా లేకపోతే ఆఫ్లైన్ కోచింగ్ రెండు ఉన్నాయా?
ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు మేము ప్రొవైడ్ చేస్తున్నాం. అలాగే ఆన్లైన్లో వాళ్ళకి లైవ్ క్లాసులు కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే,
దాంట్లో మెటీరియల్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం.
అంటే మెటీరియల్ కూడా ఫ్రీగా మీరే ఇస్తారు, దీనికి ఏ ఫీజు ఏమి ఉండదు. ఇప్పుడు మైనార్టీలకి మాత్రమేనండి లేకపోతే ఇతర సెక్టార్స్ పీపుల్ లేకపోతే విద్యార్థులు వాళ్ళు ఎపీర్ అవ్వాలంటే కనుక, శిక్షణ తీసుకోవాలంటే కనుక ఎలా అప్రోచ్ అవ్వాలి మిమ్మల్ని?
యాక్చువల్గా మనకి మైనార్టీ వాళ్ళకి ఫ్రీ కోచింగ్ ఇస్తున్నాం. మిగిలిన విద్యార్థులందరికీ కూడా మినిమం ఫీజు మెయింటెనెన్స్ ఛార్జెస్ కింద వసూలు చేయడం జరుగుతుంది. అలాగే అంతకుముందు ప్రాక్టీస్ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడున్న ఫార్టీ ఫైవ్ డేస్లో ఒక యజ్ఞంలా ప్రజెంట్ అప్డేట్ అప్డేట్తో ముందుకు వెళ్ళినట్లయితే ఈ కాంపిటీషన్ రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. దానికి మా senior faculty, twenty five years experience ఉన్న ఫ్యాకల్టీ, తర్వాత మా డైలీ టెస్ట్లు, దాంతోపాటు మా వసతులు, ఈ విధంగా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడానికి మా సంస్థ పరంగా సపోర్ట్ ఇవ్వడానికి చూస్తున్నాను.
అంటే ఇప్పుడు ఎంతమంది గతంలో మన కలాం అకాడమీ నుంచి డిఎస్సిలో కావచ్చు ఇతరత్ర గెయిన్ అయ్యారండి? వీళ్ళు సాధించిన విజయాలు మీకు ఏమైనా గుర్తున్నాయా? అవి ఏంటి చెప్పగలరు?
గత డిఎస్సిలో మేము సాధించినటువంటి విజయాల్లో హిందీ పరంగా అయితే ఫార్టీ ఫైవ్ మెంబర్స్ని విజేతలుగా నిలిచారు. అలాగే స్కూల్ అసిస్టెంట్, మాకు మెయిన్ స్కూల్ అసిస్టెంట్ సోషల్లోనే స్ట్రెంగ్త్ ఉంటుందండి. దానికి కారణం ఏంటంటే ఇది రెండు వేల పదమూడు నుంచి గవర్నమెంట్ జాబ్స్కి, అన్ని గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకి సోషల్లో మాకున్న స్ట్రెంగ్త్ ఈ డిఎస్సిలో చాలా హెల్ప్ అయింది. దాని ద్వారా ఈ ఇంచుమించు ముప్పై ఐదు ఆ విధంగా రీచ్ అయింది. ఎస్జిటిలో అయితే రెండు వందల పైనే విజేతలుగా నిలిచారండి మా స్టూడెంట్స్.
మేడం గారు, ఇప్పుడు చాలామంది డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. వీళ్ళందరూ ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. తాజాగా వచ్చింది. చాలామంది ప్రిపేర్ అయ్యి ఉంటారు. ఎందుకు కోచింగ్ తీసుకోవాలంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఈ ఉన్న తక్కువ పీరియడ్లో ఫార్టీ ఫైవ్ డేస్లో వాళ్ళు రీచ్ అవ్వాలంటే అప్డేట్స్ అనేది, అలాగే ఎగ్జామ్ ప్యాటర్న్, తర్వాత మెమరీ టెక్నిక్స్, షార్ట్ కట్స్, ఇవి కోచింగ్కి ఖచ్చితంగా ఈ ఎక్స్పర్ట్స్ ద్వారా మాత్రమే వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందండి.
అంటే ఉన్నది ఫార్టీ ఫైవ్ డేస్, మీరు వాళ్ళకి ట్రైన్ ఎలా ఇస్తారు? డైలీ టెస్ట్లు ఉంటాయి, ఎలా ఉంటాయి?
డైలీ ఫ్యాకల్టీ క్లాసెస్ కండక్ట్ చేసిన వెంటనే కూడా స్టడీ అవర్స్ అదే క్లాస్ రూమ్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు డైలీ టెస్ట్లు, దాంట్లో ఎక్స్ప్లెనేషన్స్ కూడా విత్ ఎక్స్ప్లెనేషన్స్తో టెస్ట్లు కండక్ట్ చేయడం జరుగుతుంది.
మేడం గారు, మన అకాడమీలో ఇక్కడ ఉండి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ హాస్టల్లో ఉండడానికి కానీ, లేకపోతే డే స్కాలర్గా బయటకు వాళ్ళ ఇంటికి వెళ్ళి రావడానికి కానీ ఎట్లాంటి సౌకర్యాలు ఉన్నాయి? హాస్టలర్స్కి ఎలాంటి అవకాశాలు ఉంటాయి? అంటే ఎట్లా బయట వాతావరణానికి పూర్తిగా మర్చిపోయి నలభై ఐదు రోజులు తపస్సు కింద పెట్టుకుంటే ఎట్లాంటి ప్రయోజనాలు ఉన్నాయి?
మనం విద్యార్థులకి డే స్కాలర్స్కి అవకాశం ఉంది, అలాగే హాస్టల్ వసతి కూడా ఉంది. ఇక్కడ హాస్టల్తో పాటు library, study room, food and accommodation, campus దాటి బయటకు వెళ్ళవలసిన అవసరం ఉండదు. వాళ్ళకి సమయపాలన మంచిగా జరగడానికి అన్ని వసతులతో కూడుతున్నటువంటి ఈ బిల్డింగ్లోనే ఏర్పాటు చేయడం జరిగిందండి.
ఇప్పుడు రెసిడెన్షియల్ కోచింగ్ తీసుకునే వారికి ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు ఉండే ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఎట్లా ఉంటుందండి? ఏ సిస్టంలో ఉంటుంది?
మనకి ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే స్టార్ట్ అవుతుందండి. ఫైవ్కి లేపడం జరుగుతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో ఫ్రెష్ అవ్వడం జరుగుతుంది. ఫైవ్ థర్టీ నుంచి వాళ్ళకి ఎయిట్ వరకు స్టడీ అవర్ కండక్ట్ చేస్తాం. వన్ అవర్ బ్రేక్ఫాస్ట్తో పాటు నైన్కి క్లాసెస్ స్టార్ట్ అయిపోతాయండి. నైన్ టు ఫైవ్ వరకు స్టడీ షెడ్యూల్ జరుగుతుంది. ఈ స్టడీ షెడ్యూల్లోనే వాళ్ళకి డైలీ టెస్ట్లు కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే వీళ్ళకి మెమరీ టెక్నిక్స్ అవ్వచ్చు, అలాగే షార్ట్ కట్స్ చెప్తూ విత్ ఎక్స్ప్లెనేషన్స్తో ఫైవ్ వరకు టెస్ట్లు కండక్ట్ చేయడం జరుగుతుందండి. రిమైనింగ్ వాళ్ళకి స్నాక్స్ స్నాక్స్ అవర్ అయిపోయిన వెంటనే స్టడీ అవర్ కండక్ట్ చేస్తాం.
పూర్తిగా ఇంకా ఫోకస్ డిఎస్సి మీద పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది వాళ్ళకి.
అంతే సార్.
మేడం గారు, ఇప్పుడు ఈ డిఎస్సికి కావచ్చు, పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యేవాళ్ళు మైండ్ సెట్స్ ఏ విధంగా ఉండాలి, వాళ్ళ అటెన్షన్ ఏ విధంగా ఉండాలి, వాళ్ళ లక్ష్యం తప్పకుండా గురి కొట్టాలి అంటే కనుక మీరు ఇచ్చే అడ్వైజ్ చేసేయండి.
మెయిన్ స్టూడెంట్స్కి టైం మేనేజ్మెంట్ అనేది చాలా అవసరం అండి. ఈ ఉన్న తక్కువ టైంలో ఈ టైం మేనేజ్మెంట్ వల్ల మాత్రమే వాళ్ళు వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని చేరడానికి చాలా హెల్ప్ అవుతుంది. దానికి ఒక షెడ్యూల్, ఆ షెడ్యూల్ ప్రకారం మంచి అవేర్నెస్తో షెడ్యూల్ ప్రకారం వెళ్ళగలిగితే గ్యారంటీగా వాళ్ళ గోల్ అనేది ఈజీగా రీచ్ అవ్వడానికి మా సంస్థ సపోర్ట్ ఉంటుందండి.
సో దాదాపు దశాబ్దంన్నరగా మీరు ఈ రంగంలో కృషి చేస్తున్నారు. చాలా కష్ట నష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయి. అది మీరు ఎన్ని కష్టాలు పడినా ఆ పిల్లలు వాళ్ళ గోల్స్ రీచ్ అయినప్పుడు ఆ పడిన కష్టాన్ని మర్చిపోతూ ఉంటారు. ఏమనిపిస్తూ ఉంటుంది? ఎంత తపస్సుగా మీరు కూడా చేస్తున్నారు కదా, వీళ్ళైతే ఒక టైం షెడ్యూల్లో తీసుకుంటారు, ట్రైనింగ్ అవుతారు, వెళ్ళిపోతారు. మీరు నిరంతరం ఇదే కార్యక్రమం, మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది?
మీరన్నట్టు మాకు ఇది ఒక వర్క్లా కాకుండా అది ఒక డ్యూటీ, ప్లస్ పిల్లలతో మమేకం అవుతూ వాళ్ళ షెడ్యూల్ మా షెడ్యూల్గా ఒక ప్లాన్ ప్రకారం పిల్లలకి ప్రాపర్ గైడెన్స్ ఇవ్వడం, వాళ్ళని ఆ ట్రాక్లో మిస్ అవ్వకుండా చూసుకునే అవకాశం అయితే మేము హండ్రెడ్ పర్సెంట్ చూస్తాం. పిల్లలు ట్రాక్ మిస్ అవ్వకుండా డిసిప్లిన్గా ఉంచగలిగితే గ్యారంటీగా పిల్లలు వాళ్ళ గోల్ రీచ్ అవ్వడానికి డెఫినెట్గా ఆ డిసిప్లినే వాళ్ళకి హెల్ప్ అవుతుంది నా ఉద్దేశం అండి.
సూర్యకుమార్ గారు, ఫైనల్గా మీరు ఇప్పుడు ఈ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి ఇచ్చే సందేశం ఏంటి?
అది ఇందాక చెప్పినట్లే వాళ్ళకి మెయిన్ టైం మేనేజ్మెంట్ అనేది చాలా అవసరం. ఒక షెడ్యూల్ ప్రకారం డిసిప్లిన్గా అదే ట్రాక్లో అదే కమిట్మెంట్తో ఎగ్జామ్ చివరి వరకు ఎవరైతే చేయగలుగుతారో డెఫినెట్గా వాళ్ళ గోల్ ఈజీగా రీచ్ అవుతారు. అది నడిపించే బాధ్యత మేము హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాం.
Okay, thank you very much madam Suryakumari గారు. ఈ డిఎస్సి సంబంధించి చాలా చక్కని సందేశాలు ఇచ్చారు. అన్ని రకాల సౌకర్యాలతో Rajahmundry రైల్వే స్టేషన్ ఎదురకుండా కలాం ఐఐటి ఐఏఎస్ అకాడమీకి సంబంధించి ఇన్స్టిట్యూట్ అనేక సంవత్సరాల నుంచి తపస్సు కింద తయారు చేస్తుంది. అనేక మంది విద్యార్థులకు ఉద్యోగాలు వచ్చేలా చేసింది. ఉద్యోగాలు ఇప్పించడమే గోల్గా ఇక్కడ తపస్సు కింద సూర్యకుమార్ గారు కావచ్చు, ఈ ఫౌండర్ మెంటర్ అయిన రామ్ గోపాల్ గారు, ఇద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కష్టపడుతూ ఉంటారు.
ఎవరైనా ఉద్యోగార్థులు లేకపోతే విద్యార్థులు వాళ్ళు ఒక టైం పీరియడ్ వరకే కష్టపడి వెళ్తూ ఉంటారు. వీళ్ళు నిరంతరం ఇది పెట్టిన దగ్గర నుంచి ఒక లక్ష్యంతో పనిచేస్తున్నారు. ప్రత్యేకించి సూర్యకుమార్ గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ కళాశాలకు సంబంధించి మరికొన్ని విశేషాలు మళ్ళీ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది East news కోసం రామనారాయణ. Thank you very much madam గారు.